ప్రభునందు ప్రియులారా, దేని నిమిత్తం మీరు కృంగిపోవలసిన పని లేదు. ఎందుకంటే ఏ పరిస్థితినైనా సరే అధిగమించగలిగిన శక్తి కలిగిన వాడు నీవు నేను నమ్మిన దేవుడు. ఆయన నజరేయుడగు యేసు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. బైబిల్ గ్రంథంలో ఎక్కువ మార్లు ఆయన పలికిన మాట భయపడొద్దు. అప్పుల భయపడొద్దు, అనారోగ్యమా భయపడొద్దు. అది ఎలాంటి రోగమైనా సరే యేసు నామంలో నీకు స్వస్థత కలుగుతుంది. భయపడాల్సిన పని లేదు. నిందలకు భయపడాల్సిన పని లేదు. అవమానాలకు, హేళనలకు భయపడాల్సిన పని లేదు. వాటన్నిటినీ ఎదుర్కొని జయించి తిరిగి లేచిన వాడు మన దేవుడు. అన్నిటికి మించి నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. కనుకనే నీకోసం అవమానాలను భరించాడు, ఉమ్ములను సహించాడు, హేళనను భరించాడు. ఏమండి, నీకోసమే ఆయన సిలువలో మరణించాడు. కాబట్టి దేని నిమిత్తం చింతపడొద్దు. ఆయన సమస్తమును నీకు ముందే సమకూర్చి పెట్టాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను చూసి భయపడొద్దు. రేపు అనే దినం గురించి ముందే ఆలోచించొద్దు. దేవుడు నీకు రానున్న రోజుల్లో మనం ఊహించు వాటికంటే, అడుగు వాటికంటే, ఆశించు వాటికంటే ఉన్నతమైనవి దేవుడు మనకు అనుగ్రహించేవాడు. కాబట్టి భయపడొద్దు, కృంగిపోవద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు.